హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఈకోస్పోర్ట్ 2015 మోడల్ అండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్కు నడవదండి. ఎందుకంటే 2014 లోపు వచ్చిన బండ్లే మనకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇది వచ్చేసి 2015 మోడల్ బండి. ఇది వచ్చేసి తెలంగాణ మిత్రులకే పనిచేస్తుంది, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా ఎక్కడున్నా కూడా సివిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా 4 లక్షల నుంచి 4.5 వరకు లోన్ కూడా అవుతుందండి. 4 నుంచి 4.5 వరకు లోన్ కూడా అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఈకోస్పోర్ట్ 2015 మోడలు. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. ప్లస్ వచ్చేసి steering audio control, auto climate AC వస్తుందని. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది ఈకోస్పోర్టు టైటానియం వెహికల్, 2015 మోడల్ అండి, డీజిల్ వెహికల్. మీకు ఒక్కసారి వెహికల్ అన్నది మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. ఓకే, చూసుకోవచ్చు, సిల్ టైరు. చూసుకోవచ్చు. రైట్ సైడ్ చూసుకోవచ్చు, ఈ టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైరు, అలాయ్ వీలు. రూఫ్ కూడా చూసుకోవచ్చు, స్టెప్ని కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ చూసుకోవచ్చు, power window, left side door కూడా చూసుకోవచ్చు, వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్త సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. Power window, right side door చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. Power window, చూసుకోవచ్చు. Right side door, power window చూసుకోవచ్చు. Driver air bag, steering audio control చూసుకోవచ్చు. Company inbuilt music system, auto climate AC, 5 speed manual gear. ఒకసారి రీడింగ్ కూడా, రీడింగ్ వచ్చేసి, రీడింగ్ ఎంత ఒక చూసుకోవచ్చు. 1,43,000, 1,43,000 కిలోమీటర్ తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి చూసిరు కదా, ఇది వచ్చేసి డాక్టర్ది అండి వెహికల్. మీరు కావాలంటే చూసుకోండి, ఇలా ఐడెంటిటీ కార్డు కూడా ఉన్నది. మీరు కావాలంటే వచ్చి చెక్ చేసుకోండి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. వచ్చేసి మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. మీకు లోన్ కావాలన్నా కూడా 4 నుంచి 4.5 వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలం ఉన్నా మీరు రండి. సిబిల్ బరాబర్ ఉంటే మీ 4 నుంచి 4.5 వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం 5,20,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 5,20,000 రూపాయలు చెప్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం 5,20,000 రూపాయలు చెప్తున్నామండి. మీకు దీనికి వచ్చేసి నాలుగిటికి సిల్ టైర్లు ఉన్నాయి, కొత్త టైర్లు, సిల్ టైర్లు మొన్ననే వేసారట సిల్ టైర్లు. మీరు కావాలంటే అవసరం అనుకుంటే కస్టమర్ని కూడా, మాది కాదు సార్ కస్టమర్ది, అవసరం అనుకుంటే కస్టమర్ని కూడా పిలిపించి మేము మాట్లాడతామండి. ఈ వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు కావాలంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకొని, టెస్ట్ డ్రైవ్ చూసుకొని, మీకు నచ్చని వెహికల్ అయినా తీసుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు కూడా ఉంటాయి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.